Hi friends, welcome to Naomika Vlogs. ఇవాల్టి పొడుపు కథలు ఏంటో చూద్దామా మరి? అంగుళం గదిలో 60 మంది నివాసం. నేనెవరో చెప్పుకోండి చూద్దాం. అగ్గిపెట్టే. నా నోరు మూసుకోదు, నా నాలుక ఊరుకోదు, తగిలితే మోగుతాను, దేవుడికి చెబుతాను. నేనెవరిని చెప్పండి చూద్దాం. గంట. రాజుగారి తువాలు ఎంత ఆరవేసినా ఆరడం లేదు. నేనెవరిని చెప్పండి చూద్దాం. నాలుక. ఊరంతా తిరుగుతాం, మూలన పడి ఉంటాం. నేనెవరిని చెప్పుకోండి చూద్దాం. చెప్పులు.